జాతీయ ప్రాజెక్టులో కన్స్ట్రక్షన్ కాస్ట్ కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది 90-10% లెక్కన.
హ్మ్. హ్మ్.
అదే R&R package రాష్ట్ర ప్రభుత్వమే పెట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఆ టైంలో ఓకే అయ్యింది. అయితే అప్పుడు వెంకయ్యనాయుడు గారు గడ్కరీ గారితో మాట్లాడి ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే, ఎందుకంటే అది ఉంది 3,000 కోట్లే కదా, పైన అయితే గీతే ఇంకో 2-3 వేల కోట్లు అవుతుంది అంతే కదా, కేంద్రం పెట్టుకుందాం, అది మనకి లైఫ్ లాంగ్ పేరు ఉంటుంది, బీజేపీ ఇచ్చినట్టుగా ఉంటుంది అంటే గడ్కరీ గారు కూడా ఒప్పుకోవడం, దాన్ని ఓకే చేయడం జరిగింది.
అవును. హ్మ్.
అది చేశాక అకస్మాత్తుగా అది కాస్త 33,000 కోట్లు R&R ప్యాకేజీకి అయింది.
అవును. హ్మ్.
ప్రాజెక్ట్ కాస్ట్ కంటే కూడా ఇది 3 రెట్లు ఎక్కువైంది.
పునరావాసానికి ఎక్కువైపోతుంది.
అక్కడ నుంచి అసలు వివాదం వచ్చింది.
అవును.
అక్కడ ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి ఎవరికి వాళ్ళు ఎదుటి వాళ్ళ కారణం చెప్తున్నారు కానీ అసలు రీజన్ ఇప్పటికి కూడా సైద్ధాంతికంగా అది తేలట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే R&R package కింద ఇచ్చే అది డబ్బులు ఇవ్వకుండా ప్రాజెక్టు పూర్తి చేయలేరు.
హ్మ్.
ప్రాజెక్టు పూర్తి చేస్తే R&R ఇవ్వాలా.
హ్మ్.
ఇప్పుడు 70% 80% పూర్తి అయిందంటే నీళ్ళు వెళ్ళిపోతాయి కదా ఊళ్ళల్లోకి, ఎట్లుంటుంది అప్పుడు?
అవును. హ్మ్. అంతే కదా!
ఇంకా జనాలు మునిగిపోరా?
హ్మ్. అవును.
ముందు అక్కడ అసలు గొడవ ఏంటి జరుగుతున్నది? ప్రాజెక్టులో ఫస్ట్ కేంద్రంతో తేల్చుకోవాల్సింది నువ్వేమిస్తావు, వాళ్ళు ప్రాజెక్ట్ కాస్ట్ భరిస్తానంటారు,
హ్మ్. అవును. ఏ లెక్కన భరిస్తారు?
పూర్తిగా భరిస్తారు 100%.
హ్మ్. హ్మ్.
R&R విషయం వాళ్ళు తేల్చట్ల.
అది. హ్మ్.
వాళ్ళు ఆ మధ్యన జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కూర్చుని మాట్లాడిన తర్వాత అదేదో 31,000 కోట్లకి టోటల్ ఫస్ట్ దశ 42 అడుగులకు దేనికో అన్నటువంటిది ఫైనల్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 అవును.
అయితే దానికి వచ్చినటువంటి సమస్య ఈ లోపుగా ఈ గోల నడిచింది. అంటే ఈ గోల ఇంకా తేళ్ళ ముందు అసలు అక్కడ సమస్య ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అప్పట్లోనే వీళ్ళు మాట్లాడుతున్న దాంట్లో వాస్తవాన్ని అంటే ఒక ఇరిగేషన్ నిపుణులు మాట్లాడాలి, ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే ఎందుకు అక్కడ కొట్టుకుపోయిన పరిస్థితి వచ్చింది, అసలు ఎందుకు అప్పుడు పూర్తి కాలేదు అంటే ఆ కాపర్ డ్యామ్ పూర్తి చేసి ఆ రాక్ఫిల్ డ్యామ్ దాని పేరు అదేది డయాఫ్రమ్ వాల్ అంటారు, అయ్యింది.
హ్మ్. హ్మ్. డయాఫ్రమ్ వాల్. హ్మ్. హ్మ్.
ఇవి రెండు అయిపోతే ఏమైపోయినట్టు?
హ్మ్.
నీళ్ళు నిల్వ ఉన్నట్టు.
హ్మ్.
నీళ్ళు నిల్వ ఉంటే ఏమవుతుంది?